హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం యుక్తి ఉపాయశాలి అనే రెండు chandamama కథల్ని చెప్పుకుందాం. ముందుగా యుక్తి అనే కథను విందాం. అనగా అనగా ఒక రాజు ఉండేవాడు. అందరి రాజుల్లాగానే మన రాజుగారింట్లో కూడా లెక్కలేనంత డబ్బు, రత్నాలు, మొహరీలు, వెండి గిన్నెలు, బంగారు గిన్నెలు ఉన్నాయి. రాజుగారి దగ్గర ఎంతోమంది నౌకర్లు, చాకర్లు కూడా ఉండేవారు. ఇంతమంది ఉన్నా కూడా రాజుగారింట్లో ఎప్పుడూ దొంగతనం జరగలేదు. అసలు ఆ రాజ్యంలోనే ఎన్నడూ దొంగతనం జరగలేదు. హాయిగా రాజ్యం ఏలుతున్నాడు రాజు. ఇలా ఉండగా ఒక రోజున రాజుగారి ఇంట్లో ఒక బంగారపు గిన్నె పోయింది. ఎన్నడూ తన ఇంట్లో దొంగతనం జరిగి ఉండకపోవటం చేత రాజుగారు గిన్నె పోయేసరికి చాలా విచారించారు. దొంగని పట్టడం ఎలాగా అని ఆలోచించటం మొదలుపెట్టారు. అలా ఆలోచించగా ఆలోచించగా ఆయనకు ఒక చక్కటి యుక్తి తోచింది. వెంటనే తన నౌకర్లందరినీ పిలిపించారు. అంతా వచ్చి రాజుగారి ఎదుట నిలబడ్డారు. ఇన్ని సంవత్సరాల నుంచి రాజ్యం ఏలుతున్నా ఎన్నడూ నా రాజ్యంలో దొంగతనం జరగలేదు. అలాంటిది ఇవాళ ఉన్నట్టుండి నా ఇంట్లోనే బంగారపు గిన్నె పోయింది. ఈ దొంగతనం చేసింది ఎవరో బయటపడతారా లేదా అని రాజు గద్దించి అడిగాడు. నౌకర్లందరూ ఎవరి మటుకు వారు మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు. అప్పుడు రాజుగారు పదేసి అంగుళాల పొడవు గల కర్రపుల్లలు వాళ్ళందరికీ తలా ఒకటి ఇచ్చాడు. ఇచ్చి, మీలో ఎవరైతే గిన్నె దొంగిలించారో వాళ్ళ కర్రపుల్ల రేపు తెల్లవారేసరికి ఒక అంగుళం పొడవు పెరుగుతుంది. మీరంతా మళ్ళీ రేపు ఉదయం మీ మీ కర్రపుల్లలను నాకు చూపించాలి. ఎవరి కర్రపుల్ల పెరిగి ఉంటే వాళ్ళు దొంగతనం చేసినట్టు లెక్క అన్నాడు రాజు. సరేనని అంతా తలొక కర్రపుల్ల తీసుకుని ఇళ్లకు వచ్చేశారు. గిన్నెను దొంగిలించిన నౌకరు ఇలా అనుకున్నాడు. గిన్నె దొంగిలించింది నేనే గనక నా కర్రపుల్ల రేపు పొద్దుటికి అంగుళం పొడవు పెరుగుతుంది గదా, అందుకని ఇప్పుడే ఒక అంగుళం ముక్క నా కర్రపుల్లలో కోసివేశానంటే తెల్లవారేసరికి మళ్ళీ మామూలుగా పది అంగుళాలే ఉంటుంది గదా, ఇంక రాజుగారు నేనే దొంగతనం చేసినట్లు ఎలా కనుక్కుంటారు అని అనుకున్నాడు. ఇలా అనుకుని ఆ నౌకరు తన కర్రపుల్లలో ఒక అంగుళం ముక్క కోసివేసి నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారి అందరితో పాటు ఈ నౌకరు కూడా రాజుగారి ఎదుటికి వెళ్ళాడు. అందరి కర్రపుల్లలు అదివరకట్లాగానే పది అంగుళాలు ఉన్నాయి. పాపం మన నౌకరు కర్రపుల్ల తొమ్మిది అంగుళాలే ఉండటం చేత రాజుగారి చేతిలో పట్టుబడిపోయాడు. వాడు తను చేసినదంతా బయటపెట్టి గిన్నె తిరిగి తెచ్చి ఇచ్చేశాడు. తర్వాత రాజు ఆ నౌకరుకు శిక్ష విధించి జైల్లో వేశాడు. చూసారా, యుక్తి వల్ల ఎలాంటి కఠినమైన పని అయినా సాధించవచ్చు. ఇదండి యుక్తి అనే కథ. ఇప్పుడు మరో కథని మనం చెప్పుకుందాం. ఉపాయశాలి. అనంగా అనంగా ఒక ఊళ్ళో ఒక పేద బ్రాహ్మడు ఉండేవాడు. అతను కుటుంబం పోషించడానికి చాలా కష్టపడుతుండేవాడు. ఈ కష్టాలు భరించలేక చివరకు చచ్చిపోదామనుకున్నాడు. ఈ సంగతి ఆయన భార్య కనిపెట్టి, ఏమండి, నూరేళ్లు బ్రతకాల్సిన ఈ ప్రాణాన్ని చేతులారా తీసుకోవటం తెలివి తక్కువ కాదా? కాబట్టి పక్క ఊళ్ళో ఉన్న రాజుగారిని ఆశ్రయించండి. ఆయన తప్పక మనకు సహాయం చేస్తాడు అని అంది. దాంతో ఆయన గంపంత మొహం చేసుకుని రాజుగారి ఆస్థానానికి వెళ్ళి ఆయన్ను రోజూ దీవించి వస్తుండేవాడు. కానీ రాజుగారిని తనకు ఫలానాది కావాలని అడిగేవాడు కాదు. తనను ఏమీ కోరకుండా రోజూ వచ్చి దీవించి పోవటం రాజుగారికి ఆశ్చర్యం కలిగించింది. ఒకరోజు మామూలుగా వచ్చి దీవించి పోతుంటే రాజుగారు బ్రాహ్మణ్ణి పిలిచి, మీరు ప్రతిరోజు మా ఆస్థానానికి వచ్చి మమ్ము ఆశీర్వదించి ఏమీ కోరకుండా ఉట్టినే వెళ్ళిపోతున్నారు, ఎందువల్ల అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు, అయ్యా, నేను కడు బీదరికం చేత బాధపడుతున్నాను. కుటుంబ పోషణ జరగక ఈ ఊరు వచ్చాను అన్నాడు. అయితే నీకేమి కావాలో అడుగు అన్నాడు రాజుగారు. ప్రభువులు నాకేమీ ఇవ్వనక్కరలేదు. ఒక్క కోరిక మాత్రం ఉంది. ఆగ్రహం చెందకున్న దేవరవారికి చెప్పుకుంటాను అన్నాడు బ్రాహ్మడు. నీకు కావలసిన కోరిక ఏమిటో నేను నెరవేరుస్తాను అన్నాడు రాజు. మహారాజా, మీరు రాజకీయ దురంధరులు. మీకు ఏదైనా సలహా కావలసినప్పుడు నా వైపు చూడండి. అప్పుడు మీ చెవి దగ్గర నా నోరు పెట్టి వెళ్ళిపోతాను అన్నాడు బ్రాహ్మడు. అర్థం లేని ఈ కోరికను విని బ్రాహ్మణుడు వట్టి మూర్ఖుడని తెలుసుకొని రాజు సరేనన్నాడు. అది మొదలుకొని రాజుగారు ఏదైనా ఆలోచించాల్సి వస్తే బ్రాహ్మణుని వైపు చూసేవారు.
బ్రాహ్మణుడు వెంటనే తన నోటిని రాజుగారి చెవి దగ్గర పెట్టేవాడు. రాజుగారు మాత్రం తన ఇష్టప్రకారం తన పనులను చేసుకునేవాడు. ఈ విధంగా కొన్ని రోజులు జరిగిపోయినాయి. ప్రతివారు తమ కష్టసుఖాలను రాజుగారితో చెప్పుకుంటుండేవారు. అప్పుడు రాజు బ్రాహ్మణుని వైపు చూడటం, బ్రాహ్మణుడు రాజుగారి చెవి దగ్గర నోరు పెట్టి వెళ్ళిపోవటం చూసి రాజుగారు అన్ని విషయాలు ఈ బ్రాహ్మణుడి సలహాతోనే చేస్తున్నాడని అనుకొని రాజుగారి సహాయం కావలసిన వారంతా ముందు వారి కష్టసుఖాలు ఈ బ్రాహ్మణునితో చెప్పుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు మీరు వెళ్ళి రాజుగారితో చెప్పుకోండి, నా చేతనైన సహాయం నేను చేస్తాను, ఆ పైన మీ అదృష్టం అనేవాడు బ్రాహ్మడు. ప్రతి వాళ్ళు బ్రాహ్మణునికి ఏదో బహుమతి ఇస్తుండేవారు. ఈ బహుమానాలతోనే కొంతకాలానికి ఈ బ్రాహ్మణుడు రాజుగారి మేడతో సమానమైన మేడను కట్టించాడు. ఒకరోజు సాయంకాలం రాజుగారు మంత్రితో షికారుకెళుతూ ఈ కొత్త మేడ ఎవరిదని అడిగాడు. రోజు మన ఆస్థానానికి వచ్చే బ్రాహ్మణుడిది అన్నాడు మంత్రి. అరే, అతనికి నేను ఒక్క కాని కూడా ఇవ్వలేదే, కడు బీదరికంలో ఉన్నానన్నాడు, ఇంత పెద్ద మేడ ఎలా కట్టగలిగాడు అన్నాడు రాజు. దానికి మంత్రి, మీరిచ్చిన వాగ్దానము వల్లనే ఇంత మేడ కట్టాడు అంటూ జరిగింది చెప్పాడు. అంత రాజుగారు తన పొరపాటును గ్రహించుకొని మర్నాడే బ్రాహ్మణుని పిలిపించి, ఏమయ్యా బ్రాహ్మడా, నీకు నేను కాని కూడా ఇవ్వలేదే, ఇంత పెద్ద మేడ ఎలా కట్టావు అని అడిగాడు. అంతా తమ అనుగ్రహం వల్లనే అన్నాడు బ్రాహ్మణుడు. రాజుగారు వెంటనే, చాలించు నీ అధిక ప్రసంగం, ఇలాంటి కుట్ర పనులు ఇక ముందు చేశావంటే తల ఖండిస్తాను, జాగ్రత్త, ప్రజలను మోసం చేయకుండా జీవించు అన్నాడు. అప్పటి నుంచి బ్రాహ్మణుడు బుద్ధి కలిగి మోసం చేయటం మాని ప్రజాసేవ చేస్తూ కాలం గడుపుతున్నాడు. ఈ కథ విన్నవాళ్లకు వీసెడు బంగారం, చెప్పిన వాళ్లకు చేటెడు బంగారం. కథ కంచికి, మనం ఇంటికి. ఇదండి యుక్తి ఉపాయశాలి అనే రెండు కథలు. ఈ కథలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథల్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.